Hello friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాల్లో ఆఫీస్ సబార్డినేట్ అండ్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఈ మంత్ 21st and 22nd examinations జరుగుతున్నాయి కదా. సో ఇందులో భాగంగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కొన్ని important bits, model type of క్వశ్చన్స్ని ఈ వీడియోలో చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో office subordinate and process server ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం మేము మీకు ఈ కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నాము. మీరు ఈ మెగా కోర్స్ తీసుకున్నట్లయితే వీడియో క్లాసెస్తో పాటు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి PDF courses, 25 mock test, English test series అన్నీ కూడా ఈ ఒక్క కోర్సులోనే మీరు పొందవచ్చు. లేదు మీరు సపరేట్గా తీసుకోవాలి అనుకుంటే మీరు సపరేట్గా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీకు మెగా కోర్సు అలాగే పీడిఎఫ్స్కి సంబంధించినటువంటి కోర్సు టీఎస్ ఎగ్జామ్స్ అనేటువంటి బాక్స్లో యాప్ హోమ్ పేజ్లో ఉంటుంది. 25 మాక్ టెస్ట్స్ అలాగే ఇంగ్లీష్ టెస్ట్ సిరీస్ చూసుకుంటే యాప్ హోమ్ పేజ్లో మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటి బాక్స్లో ఉంటుంది. సో మీరు ఈ కోర్సెస్ తీసుకోండి. రాబోయేటువంటి యొక్క కోర్ట్ ఎగ్జామ్స్కి మీకు చాలా హెల్ప్ చేస్తాయి. రీసెంట్గా ఏప్రిల్లో జరిగినటువంటి కోర్ట్ ఎగ్జామ్స్కి మా మెటీరియల్స్ అండ్ మా కంటెంట్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాబట్టి మీరు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ కోర్సెస్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. జీకేలో మనకి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, in the excavations of Harappan sites bones of camels have been founded. Harappa ప్రదేశాల తవ్వకాల్లో ఒంటెల ఎముకలు ఎక్కడ దొరికాయి అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇమేజ్లో ఒంటెల ఎముకలు మనకి ఎక్కడ దొరికాయి అంటే కాలిబంగన్ అనేటువంటి ఏరియాలో, ఈ హరప్పన్కి సంబంధించినటువంటి సైట్స్లోనే కాలిబంగన్ అనేటువంటి ప్రదేశంలో తవ్వకాల్లో ఒంటెలకి సంబంధించినటువంటి ఎముకలు బయటపడినట్లుగా మనకి హిస్టరీ అయితే చెప్తోంది. సో ఇక్కడ చూసుకుంటే సింధులోయ నాగరికత ప్రదేశాల తవ్వకాల్లో కాలిబంగన్ వద్ద ఒంటె ఎముకలు లభించాయి. Next question, which of the following was one of the causes of Harappan decline? కింది వాటిలో హరప్పా క్షీణతకు కారణం ఏమిటి అని చెప్పేసి అడిగారు. సో హరప్పా అనేటువంటి యొక్క నాగరికత క్షీణించిపోవడానికి గల కారణం ఏంటనేది చూసుకుంటే మొదటిది ఆర్యుల దాడి, ఆ తర్వాత భూకంపాలు సంభవించడం, ఇంకా పర్యావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల, వీటన్నిటి కారణాల వల్ల ఈ హరప్పా అనేది క్షీణించిపోయింది. హరప్పా అనేది డిక్లైన్ కావడానికి గల కారణాలని చెప్పేసి మనకి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పినటువంటి సమాచారం. సో ఇది ఊహాజనిత ఆలోచనలు మాత్రమే అనమాట. సో కన్ఫర్మేషన్ అయితే లేదు. సో వారి యొక్క క్షీణతకి ఇవి జరగడం వల్లే, ఆర్యులు దాడి చేయడం వల్ల, భూకంపాలు రావడం వల్ల, అలాగే పర్యావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల హరప్పా నాగరికత అనేది క్షీణించింది అని చెప్పేసి శాస్త్రవేత్తలు భావించినటువంటి సమాచారం అన్నమాట. సో కాబట్టి ఇవన్నీ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా మనకి ఈ హరప్పా క్షీణతని గురించి తెలియజేసేవే. సో సింధులోయ నాగరికత క్షీణతకు ఖచ్చితమైనటువంటి కారణమైతే తెలియదండి. ఎందుకంటే ఆ కాలానికి సంబంధించినటువంటి విశ్వసనీయ వనరులు ప్రస్తుతం అందుబాటులో లేవు. సో కాబట్టి ఇవే రీజన్స్ అయి ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా మాత్రమే. సో క్షీణతకు సంబంధించి ప్రతి ముగింపు చరిత్రకారుల ఊహాగానాలపై ఆధారపడి ఉంటుంది. సో పర్యావరణంలో వచ్చినటువంటి మార్పు, భూకంపాలు సంభవించడం, ఆర్యులు దాడి చేయడం మొదలైనవి హరప్పా క్షీణతకు కారణమని సాధారణంగా నమ్ముతారనమాట. Next question, which of the following is the most common motif of the Indus seals? కింది వాటిలో సింధు ముద్రల యొక్క అత్యంత సాధారణ మూలాంశం ఏంటి అని చెప్పేసి అడిగారు. సో సింధు ముద్రల యొక్క అత్యంత సాధారణ మూలాంశం వచ్చేసి యూనికార్న్, అంటే ఒక కొమ్ము కలిగినటువంటి జంతువుని కలిగి ఉండడం అనేది ఇక్కడ అత్యంత సాధారణ మూలాంశంగా చెప్తారు. సో యూనికార్న్ అనేది దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్. సో ఇక్కడ చూస్తే దీనికి సంబంధించి సింధు సీల్స్పై యూనికార్న్ అత్యంత సాధారణ మూలాంశం మరియు గ్రీకు మరియు రోమన్ మూలాలు భారత ఉపఖండంలో గుర్తించబడినటువంటి పౌరాణిక జంతువును సూచించడం జరుగుతుంది. Next question, which one of the following Indus Valley civilization sites gives evidence of a dockyard? కింది సింధులోయ నాగరికత ప్రదేశాల్లో ఏది డాక్ యార్డ్కు రుజువు చేస్తుంది అని చెప్పేసి అడిగారు. సో డాక్ యార్డ్ గురించి తెలియజేసేది ఏంటంటే లోతల్ అండి. సో సింధు నాగరికతకి సంబంధించినటువంటి సింధు లోయలో ఆ సివిలైజేషన్ కాలంలో లోతల్ అనేటువంటి ప్రాంతంలో ఈ డాక్ యార్డ్ని, అంటే చిన్న చిన్న పడవలు లేదా షిప్స్, ఓడలు లాంటివి ఉపయోగించినట్లుగా, ఆ వెనుక భాగంలో ఉండేటువంటి ప్రాంతంలో వారు వీటిని ఉపయోగించినట్లుగా మనకి చరిత్ర అయితే చెప్తోంది. కాబట్టి సింధులోయ నాగరికత ప్రదేశాల్లో సో లోతల్లో డాక్ యార్డ్ ఉంటుంది అని చెప్పేసి అది రుజువు చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు సింధులోయ నాగరికత ప్రదేశం లోతల్ డాక్ యార్డ్కు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. లోతల్ను ఎస్ఆర్ రావు 1954 ఏడీలో కనుగొన్నారు. లోతల్ యొక్క తూర్పు వైపున డాక్ యార్డ్ కూడా ఉంటుందన్నమాట. So front yard and dockyard అని చెప్పేసి ఉండేవి వాళ్ళకి. సో ఇంటి ముందు కొంచెం ఖాళీ ప్రదేశం అండ్ ఆ ఇంటి వెనక భాగాల్లో ఓకే వాళ్ళు డాక్ యార్డ్ని మెయింటైన్ చేశారని చెప్పేసి కూడా మనకి చరిత్ర అయితే చెప్తోంది. సో లోతల్ని ఎస్ఆర్ రావు అనేటువంటి ఆయన 1954లో కనుగొనడం జరిగింది. Next question, which of the following statements about the Indus civilization is not true? Sindhu నాగరికత గురించి కింది వాటిలో ఏది నిజం కాదు అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షిప్పింగ్ ఆఫ్ మదర్ గాడెస్, వాళ్ళు మదర్ గాడెస్ని మాతృదేవతని పూజించేవాళ్ళు, ఇది right statement. Accurate drainage system in cities, నగరాల్లో ఖచ్చితమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉండేది.
Trade and commerce were in an advanced stage. వాణిజ్యం మరియు వాణిజ్యం అనేది అధునాతన దశలో వారికి ఉండేవన్నమాట. సో ఇతర దేశాలతో కూడా వారు ట్రేడ్ చేసినట్లుగా మనం చరిత్రలో చూసాము. సో కాబట్టి ఈ మూడు స్టేట్మెంట్స్ కరెక్టే, కానీ పీపుల్ న్యూ అబౌట్ ఐరన్, వారికి ఇనుము గురించి తెలుసు అనేది ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్ అనమాట. వారి కాలంలో అసలు ఇనుము ఎక్కడా కూడా లభించలేదు, ఎవరు కూడా యూజ్ చేయలేదు అనేది మనకి చరిత్ర చెప్తుంది. కాబట్టి సో ఆప్షన్ 4 అనేది సింధు నాగరికత గురించి నిజం కాదు. సింధులోయ నాగరికత పెద్ద సంఖ్యలో రాగి వస్తువులతో గుర్తించబడింది. అక్కడ రాగి వస్తువుల్ని వారు ఉపయోగించినట్లుగా ఉంది, కానీ అక్కడ ఐరన్ ఉన్నట్లుగా, ఓకే, ఇనుము ఉన్నట్లుగా ఎక్కడా కూడా మనకి ఆధారాలు అయితే లేవు. వారు ఇనుము అయితే ఉపయోగించలేదు. తర్వాత which of the following rulers started Gupta currency system? కింది పాలకులలో ఎవరు గుప్తా కరెన్సీ వ్యవస్థను ప్రారంభించారు? సో ఎవరు ప్రారంభించారు అంటే చంద్రగుప్త 1 అనేటువంటి ఒక రాజు ఎవరైతే ఉన్నారో ఈ రాజు గుప్తులకి సంబంధించినటువంటి రాజుల్లో అయినా ఈ గుప్తా కరెన్సీ అనేటువంటి వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. సో వారి కాలంలో కాయిన్స్ ఈ విధంగా ఉండేవి. సో కరెన్సీ వ్యవస్థను ప్రవేశపెట్టిన మొదటి సామ్రాజ్య పాలకుడు చంద్రగుప్త 1 అని, మరియు చంద్రగుప్త కుమారదేవి రకం బంగారు నాణ్యాలు రాజవంశం యొక్క తొలి బంగారు నాణ్యాలని సాధారణంగా నమ్ముతారు. సో మొదటిసారిగా కరెన్సీ వ్యవస్థను ప్రారంభించినటువంటి సామ్రాజ్య పాలకుడు ఎవరు అంటే చంద్రగుప్త 1. సో చంద్రగుప్త అలాగే కుమారదేవి రకానికి సంబంధించినటువంటి బంగారు నాణ్యాలను ఈ రాజవంశం యొక్క తొలి బంగారు నాణ్యాలు అని చెప్పేసి కూడా అంటారు. Next question, which of the following inscription was found on iron pillar? కింది వాటిలో ఇనుప స్తంభంపై ఏ శాసనం కనుగొనబడింది అని చెప్పేసి అడిగారు. సో ఈ ఐరన్ పిల్లర్ పైన మనం కనుగొనబడినటువంటి శాసనం ఏంటంటే మెహ్రోలీ శాసనం అండి. ఇది న్యూఢిల్లీలో ఉంటుంది. సో ఈ మెహ్రోలీ శాసనం అనేది న్యూఢిల్లీలో ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఢిల్లీలోని ఇనుప స్తంభంపై ఉన్నటువంటి పురాతన శాసనం చంద్ర అనేటువంటి రాజు, ఇతను సాధారణంగా గుప్తా రాజవంశానికి చెందినటువంటి చంద్రగుప్త 2గా గుర్తించబడ్డాడు. ఓకే, ఈ మెహ్రోలీ అనేటువంటి శాసనం ఇది ఢిల్లీలో ఉంటుంది. ఇది ఇనుప స్తంభం పైన ఉన్నటువంటి శాసనం అన్నమాట. Next question, who was Dhanvantari? Dhanvantari అంటే ఎవరు అని చెప్పేసి అడిగారు. సో ధన్వంతరి అంటే ఒక వైద్యుడు అండి. So he is a physician. Okay, physician అనమాట ధన్వంతరి అంటే. సో ఈయనకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే ధన్వంతరి అంటే ఒక వైద్యుడు. ధన్వంతరి 4 చేతులతో విష్ణువుగా చిత్రీకరించబడింది. ఒక చేతిలో వైద్య మూలికలు, అలాగే మరొక చేతిలో అమృతం, అలాగే మరొక అమృతం అనేటువంటి పునరుజ్జీవన మకరందాన్ని కలిగి ఉన్న కుండను పట్టుకున్నారు. అతను తరచుగా లేఖనాల కంటే చేతిలో జలగతో చూపబడతాడు అనేది దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ అమృతం, అలాగే కొన్ని మూలికలు, అలాగే ఆయన లేఖనాలకి సంబంధించినటువంటి బుక్ లాంటిది ఆయన చేతిలో ఉంటుందన్నమాట. సో ఇన్ని విష్ణువుగా చిత్రీకరించేవారు, విష్ణువుగా కొలిచేవారు అనమాట ధన్వంతరి అనేటువంటి ఆయన్ని.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి where was the centre of higher education during Gupta period? గుప్తుల కాలంలో ఉన్నత విద్యా కేంద్రం ఎక్కడ ఉంది? అది ఎక్కడ ఉంది అంటే నలందాలో ఉందన్నమాట. సో ఇది బీహార్లో ఉన్నటువంటి ప్రాంతం. సో గుప్తుల కాలంలో నలంద ఉన్నత విద్యా కేంద్రంగా ఉండేది. బీహార్లోని రాజ్గృహ సమీపంలో ఉన్నటువంటి నలంద బౌద్ధ విద్యలో అత్యున్నతమైనటువంటి స్థానం కలిగి ఉంది. ఇది కుమారగుప్తా 1 414 to 445 AD పాలనలో బౌద్ధ విహారంగా దీన్ని స్థాపించడం జరిగింది. Next question, who destroyed the Nalanda University in 1202 AD? Okay, 1202 AD అనేటువంటి ఒక 1202వ సంవత్సరంలో నలంద విశ్వవిద్యాలయాన్ని ఎవరు ధ్వంసం చేశారు? ఎవరు ధ్వంసం చేశారు అంటే బక్తియార్ ఖిల్జీ అనేటువంటి అతను ఈ నలంద యూనివర్సిటీని 1902వ సంవత్సరంలో ధ్వంసం చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే క్రీస్తు శకం 1202లో బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. ఉత్తర భారతదేశాన్ని జయించాలనేటువంటి ప్రచారంలో భాగంగా ఖిల్జీ నలందాను లక్ష్యంగా చేసుకొని దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. Next question, who was the president of Congress when Mahatma Gandhi launched the Quit India movement in 1942? 1942లో Mahatma Gandhi quit India ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అడిగారు. సో అప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు అంటే అబుల్ కలాం ఆజాద్ అండి. 1942లో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు అంటే అబుల్ కలాం ఆజాద్ అనేటువంటి ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు. సో 1942లో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు అబుల్ కలాం ఆజాద్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారనమాట. Next question, which one of the following parties did not support Quit India movement? కింది వాటిలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని మద్దతు ఇవ్వని అటువంటి పార్టీలు ఏమిటి అని చెప్పేసి అడిగారు. సో ఆ పార్టీలు ఏంటనేది చూస్తే the Communist Party of India, the Hindu Mahasabha, the Unionist Party of Punjab, ఈ మూడు పార్టీస్ ఏవైతే ఉన్నాయో ఇవి క్విట్ ఇండియా ఉద్యమానికి మద్దతు తెలపలేదు. So all of the above అనేది రైట్ ఆన్సర్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పైన తెలిపినటువంటి మూడు రకాల పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి 1942లో మహాత్మా గాంధీ చేపట్టినటువంటి క్విట్ ఇండియా ఉద్యమానికి వారు మద్దతు తెలపలేదు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Direct Action Day was observed by Muslim League on. Muslim League ఆధ్వర్యంలో ప్రత్యక్ష కార్యాచరణ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించారు అని చెప్పేసి అడిగారు. సో ఇది చూసుకున్నట్లయితే మనకి 16th August 1946న ఈ ముస్లిం లీగ్ ఆధ్వర్యంలో డైరెక్ట్ యాక్షన్ డే అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది, నిర్వహించడం జరిగింది. సో 1946 ఆగస్టు 16న ముస్లిం లీగ్ డైరెక్ట్ యాక్షన్ డేని జరుపుకుంది. గ్రేట్ కలకత్తా హత్యలు అని కూడా పిలువబడేటువంటి డైరెక్ట్ యాక్షన్ డేని కలకత్తా నగరంలో హిందువులు మరియు ముస్లింల మధ్య విస్తృతమైనటువంటి అల్లర్లు మరియు నరహత్యల దినంగా దీన్ని చెప్తారు. సో బ్రిటిష్ ఇండియాలోని బెంగాల్ ప్రావిన్స్ ఉండేదన్నమాట.
ఓకే, ఈరోజు the week of the long knives అని పిలువబడేటువంటి ప్రారంభాన్ని కూడా ఇది గుర్తించడం జరిగింది. Next question, who said Cripps proposals were a post dated cheque of a crashing bank అని చెప్పేసి క్వశ్చన్ అయితే ఇచ్చారు. సో క్రిప్స్ ప్రపోజల్స్ అనేవి, క్రిప్స్ ప్రతిపాదనలు అనేవి క్రాష్ అవుతున్నటువంటి బ్యాంక్ యొక్క పోస్ట్ డేటెడ్ చెక్ అని చెప్పేసి ఎవరు చెప్పారు? సో ఇక్కడ చూసుకుంటే ఈ మాట ఎవరన్నారు అంటే ఈ స్టేట్మెంట్ మహాత్మా గాంధీ అన్నారండి. సో మహాత్మా గాంధీ క్రిప్స్ ప్రతిపాదనలు క్రాష్ అవుతున్నటువంటి బ్యాంక్ యొక్క పోస్ట్ డేటెడ్ చెక్ అని చెప్పేసి అభివర్ణించడం జరిగింది. సో మహాత్మా గాంధీ క్రిప్స్ యొక్క ప్రతిపాదనలు క్రాష్ అవుతున్న బ్యాంక్ యొక్క పోస్ట్ డేటెడ్ చెక్ అని అన్నారు. దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీలు క్రిప్స్ ప్రతిపాదనలను తిరస్కరించాయి. గాంధీ క్రిప్స్ ప్రతిపాదనలను పోస్ట్ డేటెడ్ చెక్ అని చెప్పేసి పిలవడం జరిగింది. ఇంకా next question, which one of the following Bengali writers was the first to suggest the adoption of Hindi as India's national language? కింది బెంగాలీ రచయితలలో ఒకరు హిందీని భారతదేశ జాతీయ భాషగా స్వీకరించాలని సూచించిన మొదటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అడిగారు. సో రైట్ ఆన్సర్ వచ్చేసి భూదేవ ముఖర్జీ అండి. సో భూదేవ ముఖర్జీ అనేటువంటి ఆయన హిందీ భాషను జాతీయ భాషగా అనౌన్స్ చేయాలని చెప్పేసి సూచించడం జరిగింది. సో హిందీని భారతీయ జాతీయ భాషగా స్వీకరించాలని సూచించిన బెంగాలీ రచయిత Bhudeva Mukherjee. Next question, which one of the following was directly related to the Poona Pact of 1932? కింది వాటిలో 1932 నాటి పూనా ఒప్పందానికి నేరుగా సంబంధించింది ఏంటి అని చెప్పేసి అడిగారు. సో ఇది చూసుకున్నట్లయితే ఇండియన్ డిప్రెస్డ్ క్లాస్కి సంబంధించింది అనమాట, భారతీయ అణగారిన తరగతికి సంబంధించింది. సో ఇక్కడ చూస్తే 1932 1932 సంవత్సరం నాటి పూనా ఒప్పందం నేరుగా షెడ్యూల్ కులాలు అని కూడా పిలువబడేటువంటి అణగారిన వర్గాల రాజకీయ హక్కులకు సంబంధించింది. అణగారిన వర్గాలకు శాసనసభలో స్థానాలను రిజర్వ్ చేయడానికి మహాత్మా గాంధీ మరియు దళిత సంఘం నాయకుడు డాక్టర్ భీమ్రామ్జీ అంబేద్కర్ మధ్య ఈ యొక్క ఒప్పందం అయితే జరిగింది. Next question, in which of the following jails the book Discovery of India was written by Jawaharlal Nehru? Jawaharlal Nehru రాసినటువంటి డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేటువంటి పుస్తకాన్ని కింది ఏ జైల్లో ఆయన ఈ యొక్క బుక్ని రాశారు అని చెప్పేసి అడిగారు. ఈ బుక్ గురించి కూడా అడుగుతారు, the discovery of India పుస్తకం రాసింది ఎవరు అని. సో జవహర్లాల్ నెహ్రూ అని ఆన్సర్ చేయాలి. సో ఈ బుక్ని ఆయన ఏ జైల్లో రాశారు, ఏ జైల్లో ఉన్నప్పుడు రాశారని చెప్పేసి అడిగారు. సో ఆ జైలు వచ్చేసి అహ్మద్ నగర్ పోర్ట్ జైలు అండి. అహ్మద్ నగర్ ఫోర్ట్ జైల్లో ఉన్నప్పుడు రాశారు. సో అహ్మద్ నగర్ కోట జైల్లో డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేటువంటి పుస్తకాన్ని జవహర్లాల్ నెహ్రూ రాశారు. జవహర్లాల్ నెహ్రూ అహ్మద్ నగర్ కోటలో ఖైదు చేయబడినప్పుడు 5 నెలల పాటు ఇది రాయబడింది. డిస్కవరీ ఆఫ్ ఇండియా 1946లో మొదటిసారి ప్రచురించబడినప్పటి నుండి క్లాసిక్ హోదాను ఇది పొందిందనమాట. ఇంకా next one, the Muslim League demanded the separate Pakistan for the first time in the year. Muslim League ఏ ఏడాది మొదటిసారిగా ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్ చేసింది? రైట్ ఆన్సర్ 1940 అండి. 1940 సంవత్సరంలో ఈ ముస్లిం లీగ్ ఆ పర్టికులర్ ముస్లిం లీగ్ని నడిపించినటువంటి నాయకులు ప్రత్యేక పాకిస్తాన్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అది 1940లో అనమాట. సో ముస్లిం లీగ్ 1940లో మొదటిసారిగా ప్రత్యేక పాకిస్తాన్ను డిమాండ్ చేసింది. 1937లో 1935 భారత ప్రభుత్వ చట్టంలోని నిబంధనల ప్రకారం ఎన్నికలు జరిగాయి. భారతదేశంలోని 7 రాష్ట్రాల్లో కాంగ్రెస్ మంత్రిత్వ శాఖలు ఏర్పడ్డాయి అనేది దీనికి సంబంధించిన సమాచారం. ఇంకా నెక్స్ట్ బిట్ వచ్చేసి who among the following ladies was the first president of Indian National Congress? కింది వారిలో భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షురాలు ఎవరు అని చెప్పేసి ఇచ్చారు. అనిబిసెంట్ అనమాట. సో విదేశాలకు చెందినటువంటి అమ్మాయి మొదటిసారి భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలు అయ్యారు 1917వ సంవత్సరంలో. సో ఆ తర్వాత ఇండియాకి సంబంధించిన భారత మహిళ ఎవరు అంటే సరోజినీ నాయుడు అనమాట. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ క్వశ్చన్ చాలాసార్లు అడిగారు. సో అనిబిసెంట్ భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షురాలు. 1917 భారత జాతీయ కాంగ్రెస్ కలకత్తా సమావేశానికి ఆవిడ అధ్యక్షత వహించడం జరిగింది. అనిబిసెంట్ ఐరిష్ మూలానికి చెందినటువంటి వారు మరియు భారత స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి కొద్దిమంది విదేశీయుల్లో ఆవిడ కూడా ఒకరు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి which one of the following commissions was appointed by the British government to investigate the massacre in Jallianwala Bagh? Jallian వాలాబాగ్లో జరిగినటువంటి ఊచకోతపై దర్యాప్తు చేసేందుకు బ్రిటిష్ ప్రభుత్వం కింది వాటిలో ఏ కమిషన్ను నియమించింది? సో నియమించినటువంటి కమిషన్ హంటర్ కమిషన్ అండి. హంటర్ కమిషన్ను జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి ఊచకోతపై దర్యాప్తు చేసేందుకు బ్రిటిష్ ప్రభుత్వం నియమించడం జరిగింది. జలియన్ వాలాబాగ్ ఊచకోత తర్వాత కాంగ్రెస్ నాన్ అఫీషియల్ విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ అటువంటి కమిటీని ఏర్పాటు చేసే వరకు బ్రిటిష్ ప్రభుత్వం అటువంటి విచారణను ప్రారంభించలేదు. సో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ హంటర్ కమిషన్ని ఏర్పాటు చేశారు. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ జనరల్ నాలెడ్జ్లో హిస్టరీకి సంబంధించినటువంటి బిట్స్ అండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్న 399 రూపీస్ మెగా కోర్స్ తీసుకోండి. ఇందులో మీకు అన్ని కోర్సెస్ ఉంటాయి. లేదా 199 రూపీస్ పీడిఎఫ్ కోర్సు, అలాగే 199 రూపీస్ మాక్ టెస్ట్ కోర్సు, ఇంకా 99 rupees English mega test series course కూడా ఉంది. ఈ నాలుగు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సెస్ అయితే తీసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.